prodduturu Raja YouTube channel చూస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. నేను చెప్పడం ఏమిటంటే, నేను తెలియజేయడం ఏమిటంటే, గురువాజ్ఞ ఉండాలా. గురువాజ్ఞ ఉంటేనే మనం అక్కదేవతలు పూజలు చేసేదానికి అనుకూలము, అర్హత, ఆ తల్లి దీవెనలు, ఆ తల్లి మనల్ని అనుకూలించుతుంది. ప్రతి ఒక్కరూ గురువాజ్ఞ లేకోకుండా పూజలు చేస్తూ ఉన్నారు. గ్రహాలు ఇడిపియడము, పీడలు పిశాసుల జోలికి పోవడము చేస్తూ ఉన్నారు. అది మనకు మంచిది కాదు, మన ఇంటికి మంచిది కాదు, మన తల్లులకు పిల్లలకు కూడా మంచిది కాదు. నాకు తెలిసినంతటిలో నేను తెలియజేయడము చెబుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఏకాగ్రతగా ఆ తల్లిని వరాలు పొందండి. ఆ తల్లి గురువాజ్ఞ లేనిది నేను లేనన్నయ్యా, నాకు గురువాజ్ఞ ఉందన్నయ్యా, గురువాజ్ఞ ఉంటేనే నేను దేవతనయ్యి కదిలొస్తానన్నయ్యా. అలనాడు గురువాజ్ఞ ఇలనాడు తప్పనన్నయ్యా, ఏ ఆజ్ఞ తప్పినా కానీ నేను గురువాజ్ఞ తప్పనన్నయ్యా, తల్లిదండ్రి వరములు తప్పను, అన్నల ఆజ్ఞలు తప్పనన్నయ్యా అని ఆ తల్లి ఎంతో వివరంగా వివరించింది. చూడండి, తెలిసి తప్పైతే మనం చెయ్యకూడదు. అలనాడు గురవాజ్ఞ ఇలనాడు తప్పనన్నయ్యా.